శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి మండలంలోని fertilisers, pesticides and seeds dealers association ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. పై ఆత్మీయ సమావేశమునకు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మరియు వీరాస్వామి, జాలరావు తదితరులు పాల్గొన్నారు. ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ తాను రాజకీయాల్లో సంపాదన కోసం కాదు, ప్రజాసేవే ముఖ్యంగా ప్రజాసేవ చేసి తృప్తి చెందాలని ఒక సేవకుడిగా రాజకీయాల్లోకి వచ్చానని శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి అన్నారు. పై కార్యక్రమంలో కావలి మండల fertilisers, pesticides, seeds dealers association సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
భగవంతుడు వారికి ఆ రాఘవేంద్ర స్వామి కృప వల్ల కావచ్చు, ఎవరైనా భగవంతుడు దయ ఉన్నది.
పెస్టిసైడ్ అదేవిధంగా సీడ్స్ నిర్వాహకులందరూ కూడా కలిసి ఈరోజు ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసినందుకు నిర్వాహకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈనాటి ఆత్మీయ సమావేశంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్నటువంటి సోదర సమానులు బొత్సు వీరాస్వామి గారు, పెద్దలు పూజ్యులు జాలరావు గారు, మిత్రులు నాయుడు రాంప్రసాద్ గారు, అదేవిధంగా పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్ గారు, రాజ్ కుమార్ చౌదరి గారు, అది కావలి పట్టణ ప్రజలు నిరంతరం కూడా శ్రామికులు. కావలి నియోజకవర్గం వ్యవసాయ నియోజకవర్గం, వ్యవసాయదారులు, వ్యవసాయ కూలీలు నివసించేటువంటి ఈ ప్రాంతంలో అందరూ కూడా కావలి నియోజకవర్గానికి సేవ చేసే భాగ్యాన్ని నాకు కల్పించినందుకు మీ అందరి తరఫున మీకు నన్ను ఓట్లేసి గెలిపించిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ప్రతి మనిషికి రెండు లక్షణాలు ఉంటాయి. ఒకటి ధనకాంక్ష, రెండు కీర్తికాంక్ష. ఎవరు తిన్నా రిలయన్స్ అంబానీ దగ్గర నుంచి మన ఇంట్లో పనిచేసే గుమస్తా వరకు తన శరీర సౌఖ్యానికి తినే తిండి 20,000 నుంచి 1,00,000 రూపాయలు మాత్రమే. మన నోట్లోకి వెళ్ళే ముద్ద విలువ 20,000 రూపాయలు పేదవాడు తింటే, ధనవంతుడు ఇంకొకరు సోఫిస్టికేటెడ్గా తింటే, ఇంకొకటి ఇంకో తింటే బాగా మన శరీర సౌఖ్యానికి 1,00,000 రూపాయలు ఫుడ్ కానీ తినగలిగితే చాలా గ్రేట్. తినే వయసు యుక్త వయసు, తినే వయసులో తినటానికి ఆర్థిక స్తోమతలు అడ్డొస్తాయి. తిందామనుకునే రోజుకు జబ్బులు అడ్డొస్తాయి. ఈ రోజున మనం తిందాము అన్నీ ఉన్నాయనుకున్న రోజున ట్యాబ్లెట్లు తింటున్నాం. ఇది మన జీవితం. దీనికోసం నిరంతరం కూడా కాలాన్ని వెచ్చించి డబ్బు ఎడల మనం అందరం పరిగెత్తుతున్నాం.
ఎందుకో మన సమాజంలో ఎనలేని విలువ డబ్బుకుంది. డబ్బు అవసరమే మనిషి జీవితానికి, కానీ అన్ని వేళలు అది కాదు. ఈ రోజున మనం పుట్టే బిడ్డ ప్రయోజకుడిగా పుడతాడో పుట్టడో అన్నట్టుగా జీవితాంతం కూడా మన శరీరాన్ని చూసుకోవడంలో, మన శరీర సౌఖ్యాన్ని చూసుకోకుండా మనకు పుట్టిన బిడ్డలు తెలివిగల వాళ్ళు కాదు, రేపు ఆ బిడ్డలకి ఎటువంటి బిడ్డలు పుడతారని తినకుండా దాచిపెట్టి దాచిపెట్టి మనం చనిపోతున్నాం తప్ప ఏ ఒక్క రోజు కూడా మన సౌఖ్యాన్ని చూసుకోవడం ఇది కాదు మన జీవితం. కావలి పట్టణ ప్రజలు నిరంతరం కూడా శ్రామికులు. కావలి నియోజకవర్గం వ్యవసాయ నియోజకవర్గం, వ్యవసాయదారులు, వ్యవసాయ కూలీలు నివసించేటువంటి ఈ ప్రాంతంలో అందరూ కూడా కావలి నియోజకవర్గానికి సేవ చేసే భాగ్యాన్ని నాకు కల్పించినందుకు మీ అందరి తరఫున మీకు నన్ను ఓట్లేసి గెలిపించిన అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ప్రతి మనిషికి రెండు లక్షణాలు ఉంటాయి. ఒకటి ధనకాంక్ష, రెండు కీర్తికాంక్ష. ఎవరు తిన్నా రిలయన్స్ అంబానీ దగ్గర నుంచి మన ఇంట్లో పనిచేసే గుమస్తా వరకు తన శరీర సౌఖ్యానికి తినే తిండి 20,000 నుంచి 1,00,000 రూపాయలు మాత్రమే. మన నోట్లోకి వెళ్ళే ముద్ద విలువ 20,000 రూపాయలు పేదవాడు తింటే, ధనవంతుడు ఇంకొకరు సోఫిస్టికేటెడ్గా తింటే, ఇంకొకటి ఇంకో తింటే బాగా మన శరీర సౌఖ్యానికి 1,00,000 రూపాయలు ఫుడ్ కానీ తినగలిగితే చాలా గ్రేట్. తినే వయసు యుక్త వయసు. తినే వయసులో తినటానికి ఆర్థిక స్తోమతలు అడ్డొస్తాయి. తిందామనుకునే రోజున జబ్బులు అడ్డొస్తాయి. ఈ రోజున మనం తిందాము అన్నీ ఉన్నాయనుకున్న రోజున ట్యాబ్లెట్లు తింటున్నాం. ఇది మన జీవితం. దీనికోసం నిరంతరం కూడా కాలాన్ని వెచ్చించి డబ్బు ఎడల మనం అందరం పరిగెత్తుతున్నాం. కీర్తి అదే కావాలి మనకి. ఈ సమాజానికి ఎంతో కొంత సేవ చేయాలి. ప్రొఫెషన్ పరంగా, నా వృత్తి పరంగా డబ్బు సంపాదించడానికి నేను చేసినటువంటి వృత్తి నా ప్రొఫెషన్లో నేను సక్సెస్ అయిన తర్వాత రెండోది ఫ్యామిలీ గోల్ రీచ్ అవ్వాలి, తర్వాత సోషల్ గోల్ చేయాలి, తర్వాత రిలీజియస్ గోల్ చేయాలి. ఇవి నాలుగు కూడా మనిషి తన జీవితంలో పెంపొందించుకోవాల్సిన లక్షణాలు. కాబట్టి ధనం కాంక్ష తీరింది కాబట్టి ఇంకా సమాజానికి ఎంతో కొంత సేవ చేయాలని నేను రాజకీయాల్లోకి వచ్చానే తప్ప అంగు ఆర్భాటాల మధ్య, పూల పాన్పుల మధ్య, తప్పెట్లు డోళ్ళ మధ్య, పూర్ణ కుంభాల మధ్య ఊరేగించడానికి రాలేదని చెప్పడానికే నేను ప్రతి ఒక్క సందర్భంలో కూడా నా రాజకీయ జీవితంలో దండలు లేదా శాలువాలు అన్నింటినీ కూడా త్యజించడం జరిగింది. రాజకీయాల్లోకి వచ్చిన కొత్తల్లో ప్రతి ఒక్కరూ ఊరేగించాలని, అవుట్లు కాల్పించుకోవాలని ఉంటుందేమో, కానీ నేను వచ్చిన విధానం కావలికి కొంత సేవ చేయాలన్న ఆలోచనతో వచ్చానే తప్ప వేరే ఉద్దేశంతో రాలేదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దేవుడు నాకు ఎంతో కొంత శక్తినిచ్చాడు.